హాయ్ అండి. ఇదేంటంటే వాటర్ can లో పాచి పెట్టి ఉంటుంది కదా, ఎక్కువ స్టాక్ పెట్టుకున్నప్పుడు వాటర్. అలాంటప్పుడు ఏంటంటే ఒక స్పూన్ వచ్చి కల్లుప్పు వేసుకోండి. దానిలో కల్లుప్పు వేసుకొని ఒక గ్లాస్ అర గ్లాస్ వాటర్ పోసుకోండి. అర గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత దాన్ని ఏంటంటే మూత పెట్టేసి పైకి కిందకి ఇలాగ నేను చెప్పిన విధంగా పైకి కిందకైతే ఆ ఉప్పు నీళ్ళంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఉప్పేస్తాం కదా, వాటర్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా అనండి. ఇంకా తర్వాత ఏంటంటే కొంచెం బియ్యం ఉంటాయి కదండి, రైస్ ఒక స్పూన్ రైస్ వేసుకోండి. దానిలో వేసుకొని ఇంకంతే మూత పెట్టేసి దీన్ని కూడా ఒకసారి పైకి కిందకి చుట్టుపక్కలంతా బాగా స్ప్రెడ్ చేయండి. చూసారా పాచ్ అంతా బ్లాక్ గా కనిపిస్తుంది కదా మీకు, గమనించండి ఈ క్యాన్ అయితే ఎలా ఉందో. ఏంటంటే ఇప్పుడు బిజీ లైఫ్ లో మనము డ్యూటీలు కానీ అలా వెళ్తుంటాం కదండి, అలాంటప్పుడు వాటర్ తెచ్చి స్టాక్ పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇలా పాచి పడుతూ ఉంటుంది అనమాట. ఇది ఓవర్ నైట్ అంతా అలా ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఇదిగో కొంచెం వాటర్ అయితే పోసుకోండి. పోసుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని ఇదిగో నేను చెప్పిన విధంగా ఇలా బాగా ఆనండి. మొత్తం బాగా కొంచెం వాటర్ తోటే మొత్తం క్యాన్ అయితే ఇలా చుట్టుపక్కల ఉన్నదంతా ఆ బియ్యానికి ఆ ఉప్పు నీటికి ఏంటంటే అది మొత్తం అనమాట లేయర్ లేయర్లుగా ఆ పాచ్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్ మీకు పనికొస్తుందని చెప్పని ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఇంకా ఈ రోజు కుదిరింది అనమాట నాకు. మీకు పనికొస్తుందని అనుకుంటున్నాను అనమాట ఈ టిప్ అయితే. ఇలా ఓవర్ నైట్ అంతా మాత్రం ఉప్పు బియ్యం అయితే వేసేసి ఇలాగైతే చెయ్యండి, చాలా క్లియర్ అయిపోతుంది అనమాట. అస్సలు వాటర్ can అయితే కొత్త దానిలాగా ఉంటుందన్నమాట. ఇంకా ఇదిగో ఇలా బాగానండి ఒక 5 మినిట్స్ అలాగనమాట అనిన తర్వాత ఇదిగో ఇప్పుడు దీన్ని అయితే నేను ఓపెన్ చేస్తాను చూడండి. ఈ పాచి మొత్తం ఎలా వెళ్ళిపోతుందంటే చాలా అంటే చాలా క్లియర్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మనకు అక్కడంతా ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం బాగా గట్టిగా అన్నారంటే ఆ బియ్యం రాపిడికి ఏంటంటే అది మొత్తం నీట్గా వచ్చేస్తుంది. మనం ఏంటంటే దీంట్లో ఏమన్నా బాటిల్స్కి అయితే ఏమైనా బ్రష్లు వేసేసి ఇలా చేయొచ్చు, కానీ దీనికి చేయలేం కదా. ఇదే పద్ధతిలో బాటిల్ కూడా చేసుకోవచ్చు అండి. ఆ బాటిల్ కూడా ఏంటంటే ఒక అదే కల్లుప్పు కొంచెం వేసుకొని ఆ రైస్ కొంచెం వేసేసుకొని దాన్ని కూడా ఓవర్ నైట్ అంతా అలా ఉంచామంటే భలే క్లియర్గా వస్తాయి అనమాట వాటర్ బాటిల్స్ కూడా. ఈసారి చూపిస్తానండి వాటర్ బాటిల్స్ కూడా నేను. చూసారా పాచి మొత్తం ఎలా వచ్చిందో, ఇలాగా చాలా అంటే చాలా క్లియర్ అయిపోతుందండి ఈ వాటర్ క్యాన్స్ అయితే. ఎందుకంటే ఇప్పుడు మనం స్టాక్ చేసి పెట్టుకుంటాం కదండి వాటర్, ఎప్పుడైనా ఇప్పుడు వర్షాకాలంలో కానీ అలాగా అన్నమాట. అంటే బయటకు వెళ్ళలేక కొన్ని కొన్ని క్యాన్స్ అన్ని మనం ఇంట్లోనే స్టాక్ చేసి పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే ఇలా పాచి పెట్టి ఉంటుంది కదా, ఇంకా దానికోసం అయితే టెన్షన్ పడకుండా ఇలాగా నీట్గా అయితే చిన్న స్మాల్ టిప్ తోటి మనమే ఇంట్లో ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో క్యాన్ అయితే. ఇంకా నేనేంటంటే ఈ బియ్యం అంతా పోయేదాకా వాటర్ అయితే పోసేసి ఇలా కడిగేస్తూ ఉన్నాను అనమాట. అసలు ఎంత బాగా పోయిందంటే మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి ఎలాగొచ్చింది అనేసి. ఇదిగోండి ఇలా అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చేసిందండి, నీట్గా వచ్చేసింది నాకైతే. ఇదైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి ఇలాగ ఉంటే. Thank you so much అండి వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ. Thank you so much.